ఎండాకాలంలో మునంకాయలు తింటే ఈ సమస్యలన్నీ దూరం. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన అవసరాలకు తగినట్టుగా ప్రకృతి ఏ సీజన్కు తగ్గ పండ్లను, కూరగాయలను ఆ సీజన్లో అందిస్తుంది. వీటిని తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా లాభాలున్నాయి. అందులో భాగంగా మునంకాయ గురించి తెలుసుకుందాం. మునంకాయ సమ్మర్లో ఎక్కువగా దొరుకుతాయి. ఇందులో నీటి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. దీనిని తీసుకోవడం వల్ల బాడీ చల్లబడుతుంది, జీర్ణక్రియకు హెల్ప్ అవుతుంది. అంతేకాకుండా ఏమేం లాభాలున్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మునక్కాయలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యాన్ని కాపాడడంలో హెల్ప్ చేస్తాయి. వీటిని తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఎముకల ఆరోగ్యానికి ఇది చాలా మంచిది. మునగలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. ఇందులోని ఫైబర్ ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇందులో ఫైబర్ మనం తిన్న చాలా సేపటి వరకు కడుపు నిండిన ఫీలింగ్ ఇచ్చి అతిగా తినకుండా చేస్తాయి. దీంతో బరువు తగ్గడంలో ఈ మునక్కాయలు హెల్ప్ అవుతాయి. మునగలోని ఫ్లేవనాయిడ్స్, ఫినోలిక్ యాసిడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి. వీటిని రెగ్యులర్ గా తీసుకుంటే శరీరంలో మంట తగ్గుతుంది. అంతేకాకుండా ఆర్థరైటిస్, అలర్జీ లక్షణాలను తగ్గిస్తుంది. మునగలో కూలింగ్ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరాన్ని లోపల నుంచి చల్లగా ఉంచుతాయి. వీటిని తీసుకోవడం వల్ల శరీరంలో అధిక చెమట, అలసట, సన్ స్ట్రోక్ వంటి సమస్యలు తగ్గుతాయి.